ఆంధ్రప్రదేశ్కు చెందిన bjp సీనియర్ నేత రామకోటయ్య అధికార పార్టీకి చెందిన ఓ ఎమ్మెల్యేపై 500 కోట్ల రూపాయలు అవినీతి అంటూ ఆరోపణలు చేసేశారు. ఆ వ్యవహారం సీఎం chandrababu దృష్టికి కూడా వెళ్ళిందంట. ఇలాంటి చర్యల వల్ల ఆంధ్రప్రదేశ్లో tdp తో కలిసి ప్రభుత్వం నడుపుతున్నందుకు తమకు ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతున్నాయని వాపోయారాయన. ఇంతకీ ఎవరా ఎమ్మెల్యే? ఈ ప్రశ్నకు మాత్రం రామకోటయ్య సమాధానం ఇవ్వలేదు. పైగా సోషల్ మీడియాలో వచ్చిన ఆరోపణల్ని ప్రస్తావించానంటూ బుకాయించేశారాయన. ఈ మొత్తం వ్యవహారం sakshi ఛానల్లో ఓ చర్చా కార్యక్రమంలో వెలుగు చూసింది. రామకోటయ్య నోరు జారేసిన వైనం ఆంధ్రప్రదేశ్లో tdp bjp మధ్య ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ప్రతిపక్షానికి చెందిన ఛానల్లో మాట్లాడేటప్పుడు ఒకంత జాగ్రత్తగా ఉండాలంటూ tdp నేతలు bjp తీరుపై మండిపడుతున్నారు. ఆరోపణలు చేసేసి ఊరుకోవడం కాదు, ఆ ఎమ్మెల్యే పేరు చెప్పాలంటూ ప్రతిపక్షం నుంచి bjp పై ఒత్తిడి పెరుగుతుండడం గమనార్హం. ఈ వ్యవహారం అంతా ముఖ్యమంత్రి దాకా వెళ్ళిందంటే ఆ అవినీతి ఏ రేంజ్లో జరిగిందో మరి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.